నుంచి మొదలు పెట్టాలి. ఎస్, తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆనాడు రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డిని పరిచయం చేసిన దగ్గర నుంచి మొదలు పెడదాం. కానీ జైత్రయాత్ర సక్సెస్ స్టోరీ అంటే కేవలం సక్సెస్ వెనుక అంత ఈజీగా ఏది రాదు బాస్. దాని వెనుక ఎంతో కష్టం ఉంటుంది, దాని వెనుక ఎన్నో సవాళ్లుంటాయి, దాని వెనుక ఎన్నో అవాంతరాలుంటాయి, దాని వెనుక ఎందరో చేసినటువంటి కుట్రలుంటాయి. వీటన్నింటినీ అధిగమిస్తేనే సక్సెస్ లభిస్తుంది. అక్కడి నుంచి మొదలు పెడదాం. ఆ తరువాత సక్సెస్ స్టోరీ స్టోరీలోకి మనం ఎంటర్ అవుదాం. నిజం చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో నెగ్గుకు రావడం అనేది అంత సులభం కాదు. కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోట్లు, ఎమ్మెల్యేల కొనుగోళ్లు, వ్యవస్థలను మేనేజ్ చేయడాలు, నోరు విప్పితే అబద్ధాలు, నోట్లు వెదజల్లడాలు, కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా జనాలను విడగొట్టి రాజకీయాలు చేయడాలు, ఇలాంటి అవలక్షణాలన్నీ పుణికిపుచ్చుకుంటే కానీ నేటి రాజకీయాల్లో నెగ్గుకు రాలేమన్న భావన అందరిలోనూ బలంగా నాటుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్న రోజులు. ఇలాంటి వ్యవస్థను సమూలంగా అయినా తట్టుకున్నారు. లేచిన ప్రతిసారి కోలుకోలేని విధంగా దెబ్బ కొడుతూనే ఉన్నారు. అయినా అతను అదరలేదు, బెదరలేదు. దెబ్బ మీద దెబ్బ తగులుతున్నా దేనికి భయపడలేదు. చుట్టూ బలమైన వ్యవస్థలు మూకుమ్మడిగా దాడి చేస్తున్నప్పుడు ఎదురుగా ఉన్నది అతనొక్కడే. అయినా పైన దేవుడు, తన చుట్టూ ఉన్నటువంటి ప్రజల్నే ఆయన నమ్ముకున్నారు. సహజంగానే జగన్ అతన్ని మనకు పరిచయం చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఆనాడు తనయుణ్ణి ఈ రాష్ట్ర ప్రజలకు పరిచయం పరిచయం చేసిన అపురూపమైనటువంటి ఒక గొప్ప ఘట్టం మనం కళ్ల ముందు మరోసారి ప్రత్యక్షం కాబోతోంది. ఒక్కసారి ఆనాడు తండ్రి వైఎస్ఆర్ జగన్ను పరిచయం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు తన వారసుడిగా అందించినటువంటి అపురూప ఘట్టాన్ని ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కడిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, మీకు అండగా నిలబడి ఉంటాడు. మీ ఆదరణ కోరుతున్నాడు, ఆశీర్వదించమని కోరుతున్నాడు. యువకుడు మీకందరికీ సేవ చేయాలని ఉత్సాహంగా ఉన్నాడు, ఆశీర్వదించండి. ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి సమస్యను తీర్చగలుగుతారని మీ ముందుకు వచ్చి నిలబడ్డాడు సవినయంగా. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి. నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కడిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, మీకు అండగా నిలబడి ఉంటాడు. మీ ఆదరణ కోరుతున్నాడు, ఆశీర్వదించమని కోరుతున్నాడు. యువకుడు మీకందరికీ సేవ చేయాలని ఉత్సాహంగా ఉన్నాడు, ఆశీర్వదించండి.
ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి సమస్యను తీర్చగలుగుతారని మీ ముందుకు వచ్చి నిలబడ్డాడు సవినయంగా. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
ఎలా ఉంది సార్ ఆ సన్నివేశం? ఎలా ఉంది సార్ ఆ దృశ్యం? చూశారుగా, మరోసారి చరిత్ర మన కళ్ల ముందు కదలాడింది. తండ్రి వైఎస్ఆర్ తన కుమారుడు జగన్ని రాష్ట్ర ప్రజలకు పరిచయం చేశారు, ఆశీర్వదించమని కోరారు. అతని సక్సెస్ స్టోరీ ఈ స్థాయిలో ఉంటుందని, అతను ఈ స్థాయికి ఎదుగుతారని, తనకంటూ ఒక విజన్ ఉంటుందని, ఆ విజన్తో ఈ రాష్ట్రం దశ దిశ మార్చేస్తారని ఆనాడు ఎవరూ ఊహించలేదు. విన్నారుగా, ఆ క్షణమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు రాజకీయాలకు పరిచయమైంది. మరోసారి వింటారా? వినాలని ఉందా? మరోసారి వినండి సార్, ఏం పర్వాలేదు. విన్ ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపించేటటువంటి మాటలు, ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే దృశ్యాలు, ఒక అపురూప ఘట్టం, ఒక చరిత్రకు నాంది ఆ రోజే పలికారు వైఎస్ రాజశేఖర రెడ్డి తన కుమారుణ్ణి పరిచయం చేస్తూ. మరొక్కసారి ఆ దృశ్యాలను చూద్దాం.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కడిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, మీకు అండగా నిలబడి ఉంటాడు. మీ ఆదరణ కోరుతున్నాడు, ఆశీర్వదించమని కోరుతున్నాడు. యువకుడు మీకందరికీ సేవ చేయాలని ఉత్సాహంగా ఉన్నాడు, ఆశీర్వదించండి. ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి సమస్యను తీర్చగలుగుతారని మీ ముందుకు వచ్చి నిలబడ్డాడు సవినయంగా. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి. నా కుమారుడు జగన్మోహన్.
రాయలసీమ కల్చర్, కడప కల్చర్ అంటూ రామోజీరావు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, పచ్చమూక కావచ్చు, పదే పదే విషం చిమ్మే ప్రయత్నం చేశారు. కానీ పులివెందుల అంటే ఏంటో తెలుసా సార్? పులివెందుల సాధించిన సక్సెస్ ఏంటో తెలుసా సార్? పులివెందుల పేరు వింటే వినిపించేది ఏంటో తెలుసా సార్? ఈ రోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాట్లాడారు. ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం అసలు పులివెందుల కల్చర్ అంటే ఏంటో.
ఆ ఆంధ్రజ్యోతికి, ఆ టీవీ ఫైవ్కి, ఆ ఎల్లో మీడియాకు దశాబ్దాలుగా కోపంతో వచ్చే ఊతపదం ఏమిటి? Pulivendula culture, Kadapa culture, Rayalaseema culture అంటూ మన మీద వేలెత్తి చూపించే కార్యక్రమం. ఎస్ ఎస్ మన కల్చర్, మంచి చేయటం మన కల్చర్, మంచి మనసు మన కల్చర్, మాట.